ఈరోజు రేకుర్తిల్ని ఈ యొక్క ఉత్తర తెలంగాణలో పెద్దగా సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది రేకుర్తిలో. ఈరోజు అమ్మవారు దర్శించుకున్నాం. ఈరోజు పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నారు. సో ఈ యొక్క రేకుర్తి యొక్క సమ్మక్క సారక్క జాతరకు సర్వం సిద్ధంగా చేసుకున్నాం. సో భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ప్రభుత్వ పరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. డెఫినెట్గా లక్షలాది మంది ఇక్కడ వస్తారు కాబట్టి ఎలాంటి సంఘటన జరగకుండా ఈరోజు ప్రతి ఏటా జరిగినట్టే ఈ రోజుగా అద్భుతంగా అరేంజ్మెంట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు యుఐడిఎఫ్ కింద అప్పుడు సో అక్కడ main road, Rekurthi main road నుంచి లక్ష్మీనరసింహ టెంపుల్ దాకా మనం రోడ్డు కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఎంత ఉందో ఉంటుంది, 1,69,00,000తోటి టెండర్ అయిపోయింది.
1,69 లక్షలు.
అది కూడా త్వరలోనే టెండర్ ఓపెన్ చేసుకొని పనులు స్టార్ట్ చేసుకుంటాం. అద్భుత కరీంనగర్లో అన్ని రోడ్లు కంప్లీట్ చేసుకుని ఒక రోడ్డు మిగిలిపోయింది. ఇది కూడా త్వరలోనే కంప్లీట్ చేసుకుంటాం కాబట్టి రేకుర్తి ప్రజలకు ఇది శుభవార్తగా భావించుకుంటాం. దీన్ని కష్టపడ్డ మా యొక్క సుధగురు కృష్ణగౌడ్ గారు, తర్వాత రాజశేఖరు, తర్వాత ఇప్పుడు మీరు వీళ్ళందరూ కూడా కష్టపడి మా ఎంబడిపడప్పుడు ఆ రోజు అందులో శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. సో డెఫినెట్గా రేపు రాబోయే కాలంలో ఈ రోడ్డు ఈ ప్రజలకు అందుబాటులోకి వస్తుందని చెప్పి మేము చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇంకోటి ప్రధాన సమస్య, రేకుర్తిలో చెయ్యని తప్పుకు పాపం శిక్ష అనుభవిస్తున్నారు మా వాళ్ళు. సుమారు 1000 నుంచి 2000 మంది గత తాత ముత్తాతలు కొనుక్కున్న భూములను ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఒకరికి అమ్ముదామంటే కూడా ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆపేసిన పరిస్థితి వచ్చింది. వీళ్ళు తాతలు కొన్న భూములు ఇవి వంశపారంగా వీళ్ళకి వచ్చింది. బిడ్డ పెళ్లి కోసమో ఏదైనా అవకాశం కోసం అమ్ముదామంటే టోటల్ కూడా వీళ్ళు అన్నీ కూడా బ్యాన్ లిస్ట్లో పెట్టిండ్రు. 22A కింద బ్యాన్ లిస్ట్లో పెట్టిండ్రు, దీన్ని ప్రొహిబిటెడ్ లిస్ట్లో పెట్టిండ్రు. ఇప్పుడు ఎవరైనా అమ్ముకుందామన్నా కూడా దాన్ని లోన్ తీసుకుందామన్నా కూడా ఈ ప్రొవిజన్ లిస్ట్ వలన ఏ బ్యాంకు కూడా లోన్ ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి నేను ఒక్కటే కలెక్టర్ రిక్వెస్ట్ చేసినాం, కానీ కలెక్టర్ గారు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని చెప్పారు. కాబట్టి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రభుత్వం వెనువెంటనే స్పందించండి. లేకపోతే ఈ ఎన్నికల తర్వాత ఈ సుమారు ఇక్కడ 1000 నుంచి 2000 మంది వాళ్ళ కుటుంబ సభ్యులు అందరం కలిసి చలో రేకుర్తి టు Hyderabad పాదయాత్ర చేసి మేము ముఖ్యమంత్రి గారిని కలుస్తాం. ఇది ప్రజా సమస్య, ప్రజల సమస్య, రాజకీయ సమస్య కాదు, ప్రజల సమస్య. వాళ్ళు 1,00,000 రూపాయలు లోన్ తీసుకుందామని అమ్ముకుందామనగా 22A provision పెట్టడం వలన ఇబ్బంది పడుతుంది. తాత ముత్తాతలకున్న భూమికి ఎందుకు రిజిస్ట్రేషన్ తెలియదు. కాబట్టి వెను వెంటనే ముఖ్యమంత్రి గారు దీన్ని స్పందించాలి, ఈ ప్రాబ్లం సాల్వ్ కావాలి. ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు అంటారు, ఒక రాజకీయ సంబంధం లేదు. కాబట్టి దయచేసి మీరు ఒక 15 రోజులు ఎలక్షన్ తర్వాత స్పందించకపోతే రేకుర్తి టు మేము సెక్రటరేట్ ముఖ్యమంత్రి గారిని కలిసినందుకు పోతాం కాబట్టి ఈ లోపల ప్రాబ్లం సాల్వ్ చేయండి, లేకపోతే రేకుర్తి ప్రజలందరం కలుసుకొని పాదయాత్ర దిశగా పోయి ఈ ప్రాబ్లం సాల్వ్ చేసే దిశగా అడుగులేస్తాం. మేము ఈ యొక్క బాధిత కుటుంబాలందరికీ అండగా మా పార్టీ ఉంటుంది, మేము అండగా ఉంటాము. దీన్ని రాజకీయ కోణం చూడకండి. ఇక్కడ స్థానిక కార్పొరేటర్ కూడా ఇబ్బంది పడుతుర్రు, అందరు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ప్రజలకు ఇలాంటి ఇబ్బంది కలగకుండా దీన్ని సాల్వ్ చేయాలని చెప్పేసి 22 ప్రొవిజన్లో రేకుర్తి భూములన్నీ కూడా తీసేసి దాని మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.